ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో అలాంటి వారికి అయితే ఇది ఒక గుడ్ న్యూస్ అండి. మొదటి కానుపు కావచ్చు, రెండో కానుపు కావచ్చు, గర్భిణీగా ఉన్న వారికి కేంద్ర ప్రభుత్వం అయితే ఒక పథకాన్ని ప్రవేశపెట్టింది. ఆ పథకం పేరే ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం. ఈ పథకం ద్వారా మొదటిసారి గనక మీరు గర్భవతులైతే మీకు కేంద్ర ప్రభుత్వం 5000 రూపాయలు, అలాగే రెండవసారి గర్భం ధరించి మీరు గనక డెలివరీ అయినట్టయితే మీకు ఒకేసారి 6000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. ఈ 6000 రూపాయలు, 5000 రూపాయలు గర్భిణీ స్త్రీలు కావచ్చు, కడుపులో ఉన్న శిశువులకు కావచ్చు, వారికి పౌష్టిక ఆహారాన్ని అందించడం కోసం పథకాన్ని అయితే అమలు చేస్తుంది, వారికి ఆర్థిక సహాయం చేస్తుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. నమస్కారం, నా పేరు Pavan Kumar. Welcome to Pavan Talks Telugu channel. Andhra Pradesh కావచ్చు, తెలంగాణ కావచ్చు, ప్రభుత్వ పథకాల గురించి, పెన్షన్ల సమాచారం గురించి, అలాగే రెండు తెలుగు రాష్ట్రాల ఉద్యోగాల సమాచారం, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సమాచారం ఎప్పటికప్పుడు నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తుంటాను. ఈ సమాచారం మీకు కావాలి అనుకుంటే ఈ Pavan Talks Telugu ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారంతో కూడిన నోటిఫికేషన్ వస్తుంటాయి. ఇక విషయంలోకి వెళ్తే, ఎవరైతే రేషన్ కార్డు కలిగి వెనకబడిన వర్గాలకు చెందిన మహిళలు ఉంటారో అలాంటి వారు గనక 19 సంవత్సరాల నిండి గర్భవతులు అయితే గనక కేంద్ర ప్రభుత్వం అయితే వారికి 5000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తుంది. ఇది మొదటి విడత, మొదటి కానుపు. అయితే ఎవరైతే గర్భవతులుగా ఉన్న మహిళలు 3 నెలలు నిండిన తరువాత మీ సమీప అంగన్వాడీ కేంద్రానికి వెళ్ళి అక్కడ ఏఎన్ఎంలు ఉంటారు, అలాగే నర్సులు ఉంటారు. అలాంటి వారికి మీరు గర్భవతులను తెలియజేసి మీ ఆధార్ కార్డు, అంటే భార్యాభర్తలది ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే బ్యాంకు పాస్బుక్ జిరాక్స్లు వారికి ఇచ్చి మీరు గర్భవతులుగా ఉన్నారని చెప్తే వాళ్ళు ప్రధానమంత్రి మాతృ వందన యోజన పథకం కింద మిమ్మల్ని సెలెక్ట్ చేసి వారైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. వారి దగ్గర మొబైల్ ఉంటుంది, ఆ యాప్ లో మాతృవందన సంబంధించి యాప్ ఉంటుంది, అందులో మీ వివరాలను వారే నమోదు చేసుకుంటారు. అలాగే మీ మొబైల్ నెంబర్ తీసుకుంటారు, మీ మొబైల్ కి ఓటీపీ వస్తుంది, మీరు ఓటీపీ చెప్పాల్సి ఉంటుంది. ఆ విధంగా మొదటిసారి మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు 3 నెలల గర్భం ఉన్నప్పుడు ఇది జరుగుతుంది. మీకు 6వ నెల వచ్చే నాటికి మీకు కావచ్చు, మీ గర్భం ఉన్న శిశువుకు కావచ్చు, ఆహారం చాలా అవసరం అవుతుంది. ఆ సమయంలో తల్లి శిశువు ఆరోగ్య సంరక్షణ కోసం మొదటి విడతగా 1000 రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం మీ అకౌంట్ లో వేస్తుంది. అలాగే మహిళ 9వ నెల వచ్చే నాటికి మీకు 2000 రూపాయలు రెండో విడత వేస్తుంది. ఇది కూడా మహిళా శిశువు వారి యొక్క ఆరోగ్య భద్రత కోసం, వారి ఆహారం కోసం, ఆరోగ్య సంరక్షణ కోసం ఈ రెండో విడత అయితే వేస్తుంది. అలాగే మూడో విడత ఎప్పుడైతే మహిళ డెలివరీ అవుతుందో, డెలివరీ అయిన 3 నెలల తరువాత ఎవరైతే బిడ్డ పుట్టుంటారు కదా, బిడ్డ యొక్క బర్త్ సర్టిఫికేట్ ని తీసుకొని మీరు మళ్ళీ అంగన్వాడీ కేంద్రానికి వెళ్లాల్సి ఉంటుంది. తల్లి తండ్రి ఆధార్ కార్డు, అలాగే బ్యాంక్ పాస్బుక్, బిడ్డ యొక్క బర్త్ సర్టిఫికేట్ తీసుకుని మళ్ళీ మీరు ఏఎన్ఎం కావచ్చు, ఆశా వర్కర్ కావచ్చు, అంగన్వాడీలో ఉండే నర్సులకు కావచ్చు, మీరు డెలివరీ అయిన విషయాన్ని తెలియజేసి వారికి పత్రాలు ఇచ్చినట్టయితే వారు మళ్ళీ డెలివరీ అయిందని బిడ్డ వివరాలు, తల్లి వివరాలు నమోదు చేసుకుని ఆ యాప్ లో అయితే ఎంటర్ చేస్తారు. ఆ తర్వాత మీకు 2000 రూపాయలు మూడో విడత పడుతుంది. ఈ విధంగా మూడు విడతల్లో మీకు 5000 రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఎవరైతే రేషన్ కార్డు కలిగిన మహిళలు గర్భవతులుగా ఉంటారో ఇలాంటి వారు మొదటిసారి గర్భం ధరించినట్టయితే మీరు అంగన్వాడీ కేంద్రానికి వెళ్లి ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం కింద అయితే అప్లై చేసుకోండి. మీకు మూడు విడతల్లో 5000 రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. అలాగే రెండవ కానుపులో కూడా బిడ్డ పుడితే ఒకేసారి 6000 ఇస్తుంది. అయితే ఎవరైతే గర్భవతిగా ఉన్న మహిళ మొదటిసారి ఆడపిల్ల ఉంటే కనుక రెండవసారి మరోసారి గర్భం వస్తే ఇదే విధంగా అంగన్వాడీ కేంద్రానికి వెళ్ళి ఏఎన్ఎం కావచ్చు, ఆశా వర్కర్ కావచ్చు, అక్కడ ఉండేటువంటి గ్రామ నర్సు కావచ్చు, మీరు వివరాలు తెలియజేసి భర్తది భార్యది Aadhaar card, bank passbook, ration card జిరాక్స్లు ఇచ్చి మీరు రెండవసారి గర్భవతిగా ఉన్నట్టు రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. మీకు రెండవ కానుపులో కూడా ఆడపిల్లే కనుక పుడితే పుట్టిన తరువాత మీరు బిడ్డ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్, ఈ యొక్క ఆధార్ కార్డులు, రేషన్ కార్డు జిరాక్స్లు మళ్ళా తీసుకుని మీరు అంగన్వాడీ కేంద్రానికి వెళ్ళి అక్కడ ఏఎన్ఎం నర్సులకి వారికి ఇచ్చినారంటే మీకు డెలివరీ అయిందని, రెండోసారి కూడా ఆడబిడ్డ పుట్టిందని వారు యాప్ లో ఎంటర్ చేసుకుంటారు. ఆ పైన మీకు ఒకేసారి 6000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం అయితే అకౌంట్ లో జమ చేస్తుంది. ఈ మేరకు గర్భవతులుగా ఉన్న వారు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎవరైతే ఉంటారో మొదటిసారి కావచ్చు, రెండవసారి కావచ్చు, మీ దగ్గరలోని అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించి అక్కడ ఉన్నటువంటి ఏఎన్ఎం నర్సులకి ఈ వివరాలను తెలియజేసి మీరు ప్రధానమంత్రి మాతృవందన యోజన కింద రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆపై మొదటిసారి గర్భవతులైతే 5000, రెండవసారి గర్భవతులై రెండోసారి కూడా ఆడపిల్ల పుడితే కనుక 6000 రూపాయలు పొందండి.